వెనకటి నుంచి కొన్ని ఆచారాలు పద్ధతులు అనేవి మనకి నేర్పించారు మన పెద్దవాళ్ళు. మనం వాళ్ళని చూసి చాలా నేర్చుకున్నాం మనం పెద్దవాళ్ళని చూసి. అయితే ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే తొక్కలో ఆచారాలు, తొక్కలో సెంటిమెంట్లు అని తీసి పారేస్తున్నారు. ఇప్పుడు మన ఇంట్లో మన కోడలు కడుపుతోటి ఉందనుకోండి, మన ఇంటి అమ్మాయి కడుపుతోటి ఉందనుకోండి, ఆ ఇంట్లో ఎవరైనా కాలం చేశారనుకోండి, ఆ అబ్బాయి పాడె పట్టొచ్చునా? పాడె పట్టకూడదు అబ్బాయి. అమ్మాయి భార్య కడుపుతోటి ఉన్నప్పుడు అబ్బాయి పాడె పట్టకూడదు. అదొక ఆచారం. దాన్ని పక్కకు పెడతావా? పెట్టలేం కదా. ఇంకోటి, కష్టాల గడ్డ పోయినాక పాడె మీద నుంచి అవతలకి ఇవతలు దాటకూడదు, అది కూడా చాలా తప్పు. ఇంకోటి, బొంద పెట్టినప్పుడు కూడా బొంద మీంచి కూడా అవతలకి ఇవతలు దాటకూడదు, అది కూడా చాలా తప్పు. అట్లాంటి ఆచారాలన్నింటినీ ఎలా కొట్టి పారేస్తారండి? నాకు అర్థం కాదు. ఎలా పారేస్తారు అవన్నీ? అలాంటివన్నీ పెద్దవాళ్ళు ముందరుండి చేసే పనులు అవి, పిల్లలు చేసే పనులు కావు. కొన్ని పిల్లలు చేసే పనులు ఉంటాయి, కొన్ని పెద్దవాళ్ళు చేసే పనులు ఉంటాయి. అని తొక్కలో ఆచారాలు, తొక్కలో పద్ధతులు అనడం ఎంతవరకు కరెక్ట్ అది? మనము మన పిల్లలకి నేర్పించాలి కొన్ని. మనమే కొట్టి పారేస్తే పిల్లలు ఎలా నేర్చుకుంటారు రేపు? ఎలా పాటిస్తారు అవన్నీ? కొంచెం మారండి పెద్దవాళ్ళు.